హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వారంలో ఏ రోజు ఏ దేవుడికి ఏ పూజ చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసా? ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు కొన్ని నియమాలను పాటిస్తే మంచి ఫలితాలను అందుకోవచ్చు. దేవుణ్ణి ప్రతిరోజు ఏ పూలతో పూజిస్తే మంచిది? చాలా మందికి దేవుడి మీద భక్తి ఉంటుంది. అయితే చాలా మందికి దేవుణ్ణి ప్రతిరోజు ఏ పూలతో పూజిస్తే మంచిదో తెలియదు. అంతేకాక ఏ దేవుణ్ణి ఏ రోజున పూజించాలో కూడా తెలియదు. ఇప్పుడు దేవుణ్ణి ఏ పూలతో పూజించాలో తెలుసుకుందాం. సోమవారం. సోమవారం శివుణ్ణి పూజించాలి. శివుని అనుగ్రహం మన మీద ఉండాలంటే మారేడు దళాలు, తెల్లని పూలతో పూజ చేయాలి. మంగళవారం. మంగళవారం ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు. ఈ రోజు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించాలి. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర పూలతో పూజిస్తే స్వామి అనుగ్రహం పొందవచ్చు. బుధవారం. బుధవారం అయ్యప్ప స్వామిని పూజించాలి. అయ్యప్ప స్వామిని చాలా నియమాలు మరియు భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలాగే వినాయకుడికి గరిక, తెల్ల జిల్లేడు, ఎర్రగన్నేరు పూలతో పూజిస్తే స్వామివారి కృపకు పాత్రులు అవుతాం. గురువారం. గురువారం రోజున శ్రీరాముడు, లక్ష్మీ నరసింహస్వామిని పసుపు పూలతో పూజించాలి. అలాగే సాయిబాబాకి కూడా గురువారం ఇష్టమైన రోజు. ఈ రోజు సాయిబాబాని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి జరుగుతుంది. శుక్రవారం. శుక్రవారం రోజున దుర్గాదేవికి ఎర్రని మందార పూలతో పూజిస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శనివారం. శనివారం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన రోజు. ఈ రోజు స్వామివారికి తులసిమాల, నీలం రంగు పూలతో పూజించాలి. అలాగే నవగ్రహాలను కూడా నీలం రంగు పూలతో పూజిస్తే మంచిది. ఆదివారం. ఆదివారం సూర్యుణ్ణి పూజిస్తే మంచి జరుగుతుంది. అయితే సూర్యుణ్ణి ఎర్రని పూలతో పూజించాలి. ఈ విషయాలు అన్నీ ఒక అవగాహన కోసమే. మనలో చాలా మందికి ఏ వారంలో ఏ దేవునికి పూజ చేయాలి, ఏ పూలతో పూజ చేయాలి అనే విషయాలు పెద్దగా తెలియవు. ఈ ఆర్టికల్ చదివాక నచ్చితే దీని ప్రకారం పూజ చేయటం ప్రారంభించండి. కాస్త శ్రద్ధగా చేస్తే మంచి ఫలితం తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి ప్రయత్నం చేయండి. వెండి కుందులలో దీపారాధన చేస్తే ఏమవుతుందో తెలుసా? మనలో చాలా మంది ప్రతిరోజు దేవుని దగ్గర దీపం పెడుతూ ఉంటారు. సాధారణంగా మనం ప్రతిరోజు దేవునికి దీపారాధన వెండి కుంది లేదా ఇత్తడి కుందిలో చేస్తూ ఉంటాం. అయితే ప్రతిరోజు వెండి కుందిలో ఏ దేవుని ముందు వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. వెండి కుందిలో నెయ్యి వేసి సరస్వతి దేవి ముందు వెలిగిస్తే అజ్ఞానం పోయి జ్ఞానము వస్తుంది. వెండి కుందిలో నెయ్యి వేసి లక్ష్మీదేవి ముందు వెలిగిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. వెండి కుందిలో నెయ్యి వేసి చంద్రుని ముందు వెలిగిస్తే చంచల స్వభావం పోయి స్థిరత్వం వస్తుంది. వెండి కుందిలో నెయ్యి వేసి మంగళవారం కుజగ్రహం ముందు వెలిగిస్తే బిపి కంట్రోల్ అవుతుంది.
వెండి కుందిలో నెయ్యి వేసి బుధవారం బుధగ్రహం ముందు వెలిగిస్తే మంచి బుద్ధి కలుగుతుంది. వెండి కుందిలో నెయ్యి వేసి గురువారం గురుగ్రహం వద్ద వెలిగిస్తే ఉదర సంబంధ వ్యాధులు తగ్గుతాయి. వెండి కుందిలో నెయ్యి వేసి శుక్రవారం శుక్రగ్రహం వద్ద వెలిగిస్తే షుగర్ వ్యాధి తగ్గుతుంది. వెండి కుందిలో నెయ్యి వేసి శనివారం శనిగ్రహం వద్ద వెలిగిస్తే గుప్త రోగాలు నయం అవుతాయి. ఏ అభిషేకం ఎన్ని దోషాలను పోగొట్టునో తెలుసా? శివునికి స్వచ్ఛమైన జలంతో అభిషేకం చేసినా 10 అపరాధములు చేసిన దోషం పోవును. అలాగే ఆవు పాలతో 100 అపరాధముల దోషం పోవును. ఆవు పెరుగుతో 1000 అపరాధముల దోషం పోవును. ఆవు నెయ్యితో 3000 అపరాధముల దోషం పోవును. తేనెతో 5000 అపరాధముల దోషం పోవును. పంచదారతో 8000 అపరాధముల దోషం పోవును. చెరుకురసంతో 10,000 అపరాధముల దోషం పోవును. మామిడిపళ్ల రసంతో 20,000 అపరాధముల దోషం పోవును. కొబ్బరినీరుతో 30,000 అపరాధముల దోషం పోవును. ద్రాక్షపళ్ల రసంతో 1 అర్బుదముల అపరాధముల దోషం పోవును. పన్నీరుతో లెక్కలేనన్ని దోషాలు పోవును.
Please like, share. Thank you for watching.